ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ధైర్యంగా తీసుకున్న నిర్ణయం, ప్రతి పేదవాడు సన్న బియ్యంతో అందరూ సమానంగా భోజనం చేయాలని, పేదవాడు అందరితో సమానంగా తిందాం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా, మరియు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి పేదవాడు సన్న బియ్యం తీసుకుపోతున్న సందర్భం ఈ సందర్భంగా అచ్చంపేట ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలని తెలియజేయడం జరిగింది. ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచారు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్య పథకం తీసుకొచ్చి పేదవాడి గుండెల్లో నిలిచారు. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడు సన్న బియ్యం తోటి అందరికీ సమానంగా భోజనం అందచేయాలని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం తెలంగాణ రాష్ట్రంలో పేదవాడి గుండెల్లో నిలిచిన నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు. అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ప్రతి పేదవారు సన్న బియ్యం భోజనం చేయాలని ప్రతిష్టాత్మకంగా తీసుకునే సందర్భంలో వంశీకృష్ణ సార్ ఎంతో కృషి చేస్తారు. వారికి ఐఎన్టీయూసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ, ఐఎన్టీయూసీ తాలూకా ఉపాధ్యక్షులు ఉస్మాన్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరికీ సమానంగా భోజనం చేయాలని చెప్పి హెచ్చుతగ్గులు లేకుండా రేవంత్ రెడ్డి గారి చల్లవ చలవ వలన, అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ సార్ గారి దయ వలన ఈరోజు ప్రతి పేదవాడు ప్రతి పేదవాడు సన్న బియ్యంతో భోజనం చేస్తున్నారంటే నిజంగా హర్షించదగ్గ విషయం. ఆనాడు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి పేదలను ఆదుకున్న ఘనత రామారావు గారికి దక్కింది. పేద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచింది రామారావు గారు. తదనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకం కింద రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుండెల్లో నిలిచిన నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ సమానంగా బతుక సమానంగా అందరం ఒకటే భోజనం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పెద్ద నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరు పేదవారు సన్న బియ్యం తినాలని చెప్పి ఆశీర్వాదంతో ఇవాళ ప్రతి కంట్రోల్ షాప్లో సన్న బియ్యం దొరుకుతున్నాయి. నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఇవాళ సన్న బియ్యంతో ప్రతి ఒక్క పేదవాడు తింటున్నాడు. నిజంగా హర్షించదగ్గ విషయము. ఖచ్చితంగా డాక్టర్ వంశీకృష్ణ గారు అచ్చంపేటలో ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు సన్న బియ్యం తీసుకొని వెళ్తున్నారు. నిజంగా మనము నాలుగు పూటలు మూడు పూటలు అన్నం తినాలంటే బియ్యము దొడ్డు బియ్యంతో తినలేకపోయాము. ఇవాళ సన్న బియ్యం నిజంగా కూడా అందరితో సమానంగా తింటున్నాం అంటే చాలా హర్షించదగ్గ విషయము. పన్నెండో షాప్లో సేటు దగ్గర సేటు గారు ఇచ్చి ఇచ్చినటువంటి సన్న బియ్యం తీసుకువెళ్ళడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.